Vemulawada లోని గుమ్మి పుల్లయ్య భవన్లో కామ్రేడ్ సామల మల్లేశం ప్రథమ వర్ధంతి అలాగే కమ్యూనిస్టు నాయకులు కేవీ శ్రీనివాసరెడ్డికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి నాయకులు కటారి రాములు మాట్లాడుతూ కామ్రేడ్ సామల మల్లేశం ఏఐటియుసి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, తెలంగాణ రాష్ట్ర బీడీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఎనలేని సేవలు చేశారని, పవర్లూమ్, హమాలీ వంటి అనేక రంగాల కార్మిక రంగాల వారికి ఆయన సేవలు అందించారని, ప్రజా పోరాటంలో షోలాపూర్లో జైలు జీవితం కూడా గడిపారని అన్నారు. ఆయన లేని లోటు సిపిఐ పార్టీకి, ఏఐటియుసికి తీరని లోటని, ఆయన సిద్ధాంతాలను, పోరాటాలను కొనసాగిస్తామని, అలాగే కేవీ శ్రీనివాసరెడ్డి సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అజ్జవేణు, బీడీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కేవీ అనసూర్య, vemulawada సిపిఐ పట్టణ అధ్యక్షులు గాజుల పోచెట్టి, శాంతక్క, ఎల్లా దేవరాజు తదితర సిపిఐ మరియు కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రాంతంలో ఈ జాగా కోసం కూడా ఎన్నో పోరాటాలు చేసినటువంటి కామ్రేడ్ సామల మల్లేశం గారు ఇలా ఈ జిల్లాలో లేకపోవడం మాకు చాలా బాధాకరం. ప్రధానంగా చూస్తే ఇవాళ తన బీడీల పెన్షన్ కోసం కానీ, ఇవాళ కార్మికుల కోసం కానీ, ప్రతి కార్మిక చట్టాల కోసం కానీ, ఎంతో మందికి బీడీ రాజీనామా కోసం కానీ, బీడీ పెన్షన్ కోసం కానీ, బీడీ పరిశ్రమలో పెరిగే వేతనాల కోసం ఎన్నో ధర్నాలు చేసి ఎన్నో పోరాటాలు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సామల మల్లేశం గారు. ప్రధానంగా ఏఐటిసి రాష్ట్ర ఉపాధ్యక్షునిగా కూడా ఈ యొక్క పూర్తి బాధ్యత వహించి కార్మికుల కోసం ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సామల మల్లేశం గారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కేవి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, కామ్రేడ్ మన సిహెచ్ రాజేశ్వరరావుతో ఎంతో పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ కేవి శ్రీనివాసరెడ్డి గారు. తన కూడా తన జ్ఞాపకార్థం కూడా ఇలా మనము ఇలా ఆ ఒక వర్ధంతి కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క ప్రాంతంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో vemulawada ప్రాంతం, సిరిసిల్ల ప్రాంతంలో ఎన్నో పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు కామ్రేడ్ ఇలా చూసుకుంటే శ్రీనివాసరెడ్డి కానీ, సామల మల్లేశం గారు కానీ పేదల కోసం, కార్మికుల కోసం సూర్య వాళ్ళ ఒక చివరి శ్వాస వదిలేంత వరకు కూడా ఎర్ర జెండాను వదిలిపెట్టక పోరాటం చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు కూడా ఈ ప్రాంతంలో ఈ స్థలం కోసం కానీ ఇవాళ ప్రధానంగా దున్నేవాడికి భూమి కావాలని సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తి కూడా కామ్రేడ్ గుమ్మి పుల్లయ్య గారు కూడా పాత్ర ఉన్నది.